South Africa coach Shukri కర్నాడ్కి తెలియదేమో విరాట్ కోహ్లీ ఈగోని ఎవడైనా టచ్ చేస్తే వడ్డీతో సహా చెల్లించేస్తాడని.
Taste Daily. Taste the Daily.
అందుకే సిరీస్కి ముందు గ్రోవెల్ అంటూ పిచ్చివాగుడు వాగాడు. వాస్తవానికి గ్రోవెల్ అనేది క్రికెట్లో నిషేధిత పదం. దీనికి డిస్క్రిమినేషన్ అలాగే జాత్యహంకార నేపథ్యం ఉండడంతో చాలా ఏళ్లుగా ఈ పదాన్ని క్రికెట్లో వాడడం మానేశారు. మోకాళ్ల మీద కూర్చునేలా చేస్తాం లేదా సాష్టాంగపడి మమ్మల్ని వదిలేమని అడుక్కునేలా చేస్తామని గ్రోవెల్ పదానికి బ్రాడ్ మీనింగ్ని చెప్పుకోవచ్చు. భారత్తో సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్ జరుగుతున్నప్పుడు ఆ జట్టు కోచ్ షుక్రీ కర్నాడ్ ఆ పదం వాడాడు. భారత్ని ఫాలో ఆన్ ఎందుకు ఆడించలేదు అంటే వాళ్ళు గ్రోవెల్ అయ్యేలా చేస్తామన్నాడు. అన్నట్లుగానే భారత్ టెస్ట్ సిరీస్లో ఘోరంగా ఓడిపోయింది, వైట్ వాష్ని మూటగట్టుకుంది. కానీ ఆ పదం తాలూకు మనిషి నోటి దురదను ఒకడు మాత్రం సహించలేకపోయాడు. తనే విరాట్ కోహ్లీ. రాంచీలో జరిగిన మొదటి వన్డేలో సెంచరీ కొట్టిన విరాట్ ఆ విజయం తర్వాత డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తూ అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి ఒక్కడికి మాత్రం ఇవ్వలేదు. అప్పుడే అందరికీ అర్థమైంది భారత్ను ఆ కోచ్ అవమానించిన తీరును విరాట్ కోహ్లీ మనసులో పెట్టుకున్నాడు అని. తర్వాత గువాహటి, ఆ తర్వాత వైజాగ్, ప్లేసులు మారాయి. మధ్యలో ఓ మ్యాచ్ భారత్ ఓడిపోయింది కూడా. కానీ విరాట్ కోహ్లీ మాత్రం మచ్చల పులిలా మీద పడిపోయాడు. మొదటి రెండు వన్డేల్లో సెంచరీలు బాదిన కోహ్లీ నిన్న వైజాగ్ వన్డేలో 65 పరుగులు చేశాడు. లక్ష్యం తక్కువ కాబట్టి సరిపోయింది. కానీ నిన్న కోహ్లీ ఇంటెన్షన్ అండ్ అగ్రెషన్ చూస్తే సెంచరీ చేయకుండా తనను ఏ శక్తి ఆపేలా కనిపించలేదు. విరాట్ వీరబాదుడుకు ఈ సిరీస్లో 300 పరుగులతో పాటు player of the series trophy, మన జట్టు 2-1 తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. సీనియర్ లేని టెస్టు జట్టుతో మ్యాచ్ల్లో గ్రోవెల్ వాగుడు వాగిన coach Karnad one day series అయిపోయాక తను ఆ మాట అనకుండా ఉండాల్సిందని నిన్న క్షమాపణలు చెప్పాడు. కానీ అప్పటికే జరగాల్సిన కార్యక్రమం జరిగిపోయింది. ఆల్రెడీ ఉన్న గుండునే కర్నాడ్కి మళ్ళీ కొట్టి మరీ పంపించాడు విరాట్ కోహ్లీ.
Taste Daily. Taste the Daily.